చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
భిన్నత్వంలో ఏకత్వం భారతదేశ సూత్రమే కాదు, అంటే అనేక రకాలైనటువంటి సంస్కృతులు, జాతులు, భాషలు భారతదేశ యొక్క ప్రత్యేకతే కాదు. ఇప్పుడు ప్రపంచం కూడా బహుళ ధ్రువ ప్రపంచం, అంటే రకరకాలైనటువంటి శక్తులు, రకరకాలైనటువంటి విభిన్నమైన దృక్పథాలతోటి ప్రపంచం నడుస్తుంది. వీటన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటూనే ముందుకెళ్ళడం అనేది భారతీయ నాయకత్వం యొక్క అవసరంగా మారింది. అప్పుడే భారతదేశం ఇతర ప్రపంచం అందించేటటువంటి అవకాశాలని అందిపుచ్చుకోగలుగుతుంది. సుస్థిరమైనటువంటి రాజకీయ పరమైనటువంటి, రక్షణ పరమైనటువంటి, విదేశాంగ విధానాల పరమైనటువంటి భద్రతను కూడా సాధించగలుగుతుంది. అందుకు చాలా పరిణతమైనటువంటి నాయకత్వం, పరిపక్వత కలిగినటువంటి నాయకత్వం గతంలో ఎన్నడూ లేని విధంగా భారతదేశానికి అవసరం అవుతూ ఉంది. ఎందుకంటే ప్రపంచంలో ప్రతి దేశాన్ని డీల్ చేసేటటువంటి తీరులోని ప్రత్యేకతని, వైవిధ్యాన్ని కనబరచాల్సి ఉంటుంది. అందువల్లనే ఇందిరాగాంధీ టైం నుంచి ఇప్పటి వరకు చూస్తే కనుక ఇందిరాగాంధీ సమయంలో మనము రష్యాతోటి చాలా సామీప్యత, సన్నిహితత్వాన్ని కలిగి ఉన్నాము. అదే సమయంలో రాజీవ్ గాంధీ సమయానికి వచ్చేటప్పటికి అమెరికాతోటి కూడా మిత్రత్వాన్ని పెంచుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అయినా రెండింటి మధ్య బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో జాతీయ నాయకత్వానికి చాలా క్లిష్టమైనటువంటి, దౌత్యపరమైనటువంటి పరిపక్వత అవసరం అవుతూ వస్తుంది. ఈ విషయాన్ని మనం ఎందుకు చర్చించుకోవాల్సి వచ్చిందంటే, కాంగ్రెస్ పార్టీకి నాయకుడిగా, జాతీయ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి rahul gandhi విదేశాంగ పరంగా కానీ దేశంలో కానీ ఆయన వివిధ సందర్భాల్లో చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఆ పార్టీకి మాత్రమే కాకుండా దేశ ప్రతిష్టకి కూడా కొంత ఇబ్బందికరంగా మారడము, మనది విదేశాంగ శాఖ వివరణలు ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడము, కాంగ్రెస్ పార్టీ ఆయనకి సంబంధించి కొంత అవగాహన కల్పించేటటువంటి ప్రయత్నాలు చేయలేకపోవడము, ఇవన్నీ కొంత ఆ పార్టీ పరంగా దురదృష్టకరమైనటువంటి పరిణామాలుగానే మనం చూడాలి. తాజాగా ఆయన చేసినటువంటి వ్యాఖ్య, భారత ప్రధాని నరేంద్ర మోడీ అమెరికా అధ్యక్షుడు బైడెన్ లాగే మతిమరుపు ఎక్కువైపోయింది ఆయనకి అంటాడు.
पता नहीं शायद मेमोरी लॉस हो गया है। जैसे अमेरिका का पूर्व राष्ट्रपति था, कभी कुछ बोलता था, कभी कुछ बोलता था, भूल जाता था, उसको याद दिलाना पड़ता था पीछे से, भैया आपको ये नहीं बोलना, आपको ये बोलना है। वहां पे यूक्रेन का राष्ट्रपति आया और अमेरिका के राष्ट्रपति ने कहा कि भैया रूस के राष्ट्रपति पुतिन आए हैं। उनके पीछे लोग आए, कहे नहीं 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 भैया रूस के नहीं है, यूक्रेन के हैं। उनका मेमोरी लॉस हो गया था। वैसे ही हमारी प्रधानमंत्री का मेमोरी लॉस हो रहा है।
అంటే నరేంద్ర మోడీని రాజకీయ ఎన్నికల వ్యూహాల్లో భాగంగా ఎంతగానో విమర్శించవచ్చు, అవినీతి పరుడు అనవచ్చు, లేదంటే ఆయన మతతత్వవాది అనవచ్చు, దేశానికి సంబంధించి ఏదన్నా విమర్శ చేసుకోవచ్చు. కానీ మనకి అమెరికాతోటి ఉండేటటువంటి అమెరికా అధ్యక్షుడిని ఉద్దేశిస్తూ మన భారత ప్రధాని పోలుస్తూ, అది కూడా ఏదైనా పాజిటివ్ అంశం ఉంటే పోల్చొచ్చు. కానీ అమెరికా అధ్యక్షుడికి మతిమరుపు ఉంది, అలాగే మన దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి మతిమరుపు ఉంది అంటూ ఆ పోలిక తీసుకొచ్చి రావడం అనేది విదేశాంగ విధానానికి ఒక పెద్ద ఇబ్బందికరమైనటువంటి అంశం. ఎందుకంటే మనము ఇంటర్నల్గా ఎన్ని విభేదాలైనా వివాదాలైనా ఉండొచ్చు, కానీ ఇతర దేశాల అధినేతలను విమర్శించేటప్పుడు చాలా దౌత్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అందులోనే ఇప్పుడు అమెరికా అంటే మన ఫ్యూచర్, మన రానున్నటువంటి మన తరానికి, అంటే ఈ యువతరం ఎక్కువగా ఉద్యోగాల గురించి ఆధారపడినటువంటి దేశము, తర్వాత ఆర్థిక వనరుగా మారుతున్నటువంటి దేశము. అటువంటి దేశంలో అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తితోటి పోలిక చేస్తూ ఆ దేశ అధ్యక్షుడికి ఒక జ్ఞాపక శక్తి లేదు, మతిమరుపు, అంటే అతనికి ఏ రకమైనటువంటి ఒక రకమైనటువంటి వివక్ష విచక్షణ లేదు అనే స్థాయిలో భారత జాతీయ ప్రతిపక్ష నాయకుడు విమర్శించడం అంటే ఆయన యొక్క మెచ్యూరిటీ లేకపోవడాన్ని స్పష్టం చేస్తుంది. గతంలో కూడా మనం చూసాం, rahul gandhi అనేక సందర్భాల్లో భారతదేశంలో ఒక సమావేశం సందర్భం వచ్చినప్పుడు ఎటువంటి విమర్శలైనా చేసుకోవచ్చు, కానీ అమెరికాకి ప్రత్యేకంగా వెళ్ళి భారతదేశంలో వివిధ జాతుల మధ్య సంబంధాలు సరిగ్గా లేవని కానీ, లేదంటే భారతదేశంలో వాక్ స్వాతంత్రం లేదని, లేదంటే ప్రజాస్వామ్యం లేదని, ఒక జాతి వివక్షకు గురవుతుందంటూ వ్యాఖ్యలు చేయడం అనేది ఖచ్చితంగా వేలెత్తి చూపాల్సినటువంటి అపరిపక్వమైనటువంటి రాజకీయ నాయకుడిగానే చెప్పాలి. మనము సిక్కు జాతిని చాలా గౌరవంగా చూస్తాము, ఒక రక్షణ శక్తిగా చూస్తాము. అటువంటి సిక్కులకి భారతదేశంలో తమ సంప్రదాయాలను అనుసరించేటటువంటి స్వేచ్ఛ లేదు, వాళ్ళు ప్రజాస్వామిక హక్కులను పొందలేకపోతున్నారు అంటూ అమెరికాలో ఆయన వ్యాఖ్యలు చేయడము, దానిపైన వేర్పాటువాదులు, మతతత్వవాదులు పెద్ద ఎత్తున, అంటే జాతీయ ప్రతిపక్ష నాయకుడే ఎలా చెప్తున్నాడంటే భారతదేశంలో స్వేచ్ఛ లేదు, మాకు ఒక ప్రత్యేక దేశం కావాలంటూ ఖలిస్తాన్ వాదులు ఒక డిమాండ్ చేయడానికి ఈయన వ్యాఖ్యలు కొంతమేరకు ఉపకరించడము, ఇవన్నీ ఆయనలో ఉండేటటువంటి ఇమ్మెచ్యూరిటీని ప్రతిబింబిస్తున్నాయి. నిజానికి ఇప్పుడు భారతదేశం బహుళ ధ్రువ ప్రపంచంలో చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఒకవైపు రష్యా మనకి చిరకాల మిత్రుడు, చాలా ఆయుధపరంగా చాలా క్రిటికల్ సమయాల్లో ఐక్యరాజ్య సమితిలో కావచ్చు, ఇతర ప్రపంచం మన మీద కక్ష కట్టినప్పుడు కావచ్చు, అండగా నిలుస్తూ రష్యా మనకి చాలా చేదోడు వాదోడుగా ఉన్నటువంటి దేశం. అదే సమయంలో ఇప్పుడు భవిష్యత్ అవసరాల కోసం మనం ఎక్కువగా అమెరికా మీద ఆధారపడుతూ ఉన్నాము. అటువంటి స్థితిలో రష్యా ఉక్రెయిన్ మీద దాడి చేసినప్పుడు అటు రష్యాని దూరం చేసుకోలేము, ఇటు అమెరికాతోటి వ్యతిరేకంగా మాట్లాడలేము. ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ చేసుకుంటూ దౌత్యం నడపాల్సినటువంటి పరిస్థితి. అందుకే మన ప్రధాని అటు రష్యాని అధినేత పుతిన్ని కౌగిలించుకున్నారు, ఇటు ఉక్రెయిన్ వెళ్ళి జెలెన్స్కీని కౌగిలించుకున్నారు, అమెరికా అధ్యక్షుడితో సైతము సన్నిహితమైనటువంటి సంబంధాలు. అంటే ఎక్కడ ఏ సంబంధం కోల్పోకుండా చూడాలి. ఇటు మన దేశం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు చూస్తే అటు బంగ్లాదేశ్లో మనం షేక్ హసీనాకి మద్దతు ఇచ్చాము. ఇదే సమయంలో ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, మైనారిటీలుగా ఉన్నటువంటి హిందువుల మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి పెరుగుతుంది. ఇప్పుడు బ్యాలెన్స్ చేసుకోవాలి. ఎలాగా ఇటు శ్రీలంకలో చూస్తే కనుక కమ్యూనిస్ట్ ప్రభుత్వం వచ్చింది, అక్కడ తమిళలోకి సంబంధించినటువంటి ఇష్యూ ఉంది, అయినా అక్కడ బ్యాలెన్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా అంటే ఇజ్రాయెల్ తోటి మనకి స్ట్రాటజిక్ పార్ట్నర్గా, రక్షణపరమైనటువంటి సలహాదారుగా, గూఢచర్యపరంగా కూడా చాలా క్రిటికల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నటువంటి దేశంగా ఉంది. అయితే మనము పాలస్తీనాకి నైతికంగా చాలా కాలం నుంచి మద్దతుదారుగా ఉన్నాము. ఇజ్రాయెల్ తోటి సంబంధాలని చెడగొట్టుకోకూడదు. అదే సమయంలో మనం చాలా కాలంగా విదేశాంగ విధానంలో భాగంగా అనుసరిస్తున్నటువంటి పాలస్తీనా డిమాండ్కి సంబంధించినటువంటి విషయంలోని సెన్సిటివ్గా వ్యవహరించాలి. ఇలా రకరకాలైనటువంటి వ్యూహాలతోటి ముందుకెళ్లాల్సినటువంటి స్థితిలో భారతదేశం ఇప్పుడు ఉంది. అటువంటి నేపథ్యం ఉన్నటువంటి స్థితిలో జాతీయ ప్రతిపక్ష నాయకుడిగా భవిష్యత్తులో ప్రధానమంత్రి డిమాండ్కి క్లెయిమ్ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈసారి అధికారంలోకి వస్తే కనుక ఆయన rahul gandhi మొట్టమొదటి అభ్యర్థిగా చెబుతున్నారు. అది ఖచ్చితంగా జరిగేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అటువంటి వ్యక్తి ఒక పరిణితమైనటువంటి రాజకీయ దృక్పథాన్ని ఏర్పాటు చేసుకోకుండా ఎక్కడ పడితే అక్కడ ఎటువంటి పడితే అటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది, అవి మీడియాలో పెద్ద ఎత్తున చర్చకు రావడం, కేవలం భారతదేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా చర్చకు తావివ్వడము, మన విదేశాంగ శాఖ వివరణలు ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడము, ఇదంతా కాంగ్రెస్ పార్టీ ఆత్మావలోకనం చేసుకుంటూ తమ నాయకుడికి సంబంధించినటువంటి విషయంలో కొంత అవగాహన, అగ్ర నాయకత్వం కొంత అవగాహన కల్పించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా నరేంద్ర మోడీతోటి రాహుల్ గాంధీని ఏ రకంగానూ పోల్చి చూడకూడదు. ఎందుకంటే వయసు రీత్యా కానీ, అదే సమయంలో ఎక్స్పోజర్ రీత్యా కానీ గ్రాస్ రూట్ లెవెల్లో ఉన్నటువంటి నరేంద్ర మోడీ చాలా కాలం పాటు ఒక సామాన్యమైనటువంటి ఆర్ఎస్ఎస్ ప్రచారకగా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా సుదీర్ఘకాలం పాటు పనిచేసినటువంటి వ్యక్తి. గ్రాస్ లెవెల్ ఆయనకి అంటే గ్రౌండ్ లెవెల్లో ప్రజలు ఏమనుకుంటారు, ప్రజలు ఏ విషయానికి ఎమోషనల్గా ఎలా స్పందిస్తారు, ఇవన్నీ తెలిసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ కానీ అమిత్ షా కానీ సాధారణ కార్యకర్తలుగా వాజ్పేయికి అదే సమయంలో అద్వానీకి ప్రచారం చేస్తూ వాల్ పోస్ట్ స్కూటర్ల మీద తిరుగుతూ వాల్ పోస్టర్లు అంటించినటువంటి స్థాయి నుంచి కార్యకర్తలుగా చూశారు. తర్వాత అద్వానీ రథయాత్రకి ఆర్గనైజర్గా పనిచేశాడు నరేంద్ర మోడీ. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ కార్యదర్శిగా పనిచేశారు. ఇవన్నీ అంటే ఆయన దాదాపు 20-25 ఏళ్ల పాటు గ్రౌండ్ లెవెల్లో ఒక సామాన్యుడిగా తిరుగుతూ దేశ ప్రజల్ని, పరిస్థితుల్ని పూర్తిగా ఆకళింపు చేసుకున్నటువంటి వ్యక్తిగా మనం నరేంద్ర మోడీని చూడాలి. తర్వాత గుజరాత్ ముఖ్యమంత్రిగా 12 ఏళ్ల పాటు పనిచేయడం, తర్వాత ప్రధానమంత్రిగా 12 ఏళ్ల పాటు పనిచేయడం, వీటికి అంతటికి ఫౌండేషన్ అనేది ఆయనకి ఆర్గనైజర్గా, కార్యకర్తగా, వాలంటీర్గా లభించినటువంటి అనుభవము, తర్వాత తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్లో సైతం ఏ నిర్ణయానికి ప్రజలు ఎలా స్పందిస్తారు, ఇమీడియట్గా దాని యొక్క పర్యవసానాలు ఎలా ఉంటాయి, ఇవన్నిటి మీద అవగాహన ఉన్నటువంటి నాయకుడిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉన్నాడు. అయితే ఆ రకమైనటువంటి ఎక్స్పోజర్కి రాహుల్ గాంధీకి ఎట్టి పరిస్థితుల్లోనూ అవకాశం లేదు. ఆయన కొంచెం వయసు వచ్చేటప్పటికే ఇందిరాగాంధీ హత్యకు గురి కావడం కావచ్చు, తర్వాత రాహుల్ గాంధీ మరణం కావచ్చు, ఇలాంటి త్యాగాల కుటుంబం, తర్వాత ఒక రక్షణ వలయంలోనే, ఆ సేఫ్ గార్డ్లోనే, ఒక భద్రతా వలయంలోనే పెరగాల్సినటువంటి పరిస్థితి రాహుల్ గాంధీకి ఏర్పడింది. అందువల్ల కేవలం విద్యా సంస్థల కంటే పాఠశాలలకు వెళ్ళి కూడా విద్యాభ్యాసం చేసేంతటి స్వేచ్ఛ కూడా ఆయనకు లేదు. అందువల్ల ఒక పరిమితమైనటువంటి అవగాహన ఉంటుంది ప్రజలకు సంబంధించి. భారత్ జోడో లాంటి యాత్రలు చేయడం ద్వారా ఆయన ప్రజల్లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేసినప్పటికీ చుట్టూ ఉండేటటువంటి కార్యకర్తలు వాళ్ళు ఇచ్చేసినటువంటి సమాచారమే తప్ప నేరుగా ప్రజల్ని కలిసి కానీ ఆ ప్రజల యొక్క ఇబ్బందులు కానీ తెలుసుకునేటటువంటి అవకాశం లేదు. ఇది ఆ పార్టీకి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. రాహుల్ గాంధీ కూడా వ్యక్తిత్వరీత్యా పరిణతి సాధించడానికి ఒక ఆటంకంగా, అవరోధంగా, దేశ ప్రజల్ని పూర్తి స్థాయిలో అర్థం చేసుకోవడానికి అంతరాయంగానే మనం చూడాలి. కానీ అది తప్పదు. ఇంకా ఆ కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ ఫ్యామిలీగా ఉన్నటువంటి ఈ గాంధీ కుటుంబానికి ఇది తప్పదు. కనీసం ఈ నిరంతరం కార్యకర్తలతోటన తరచూ సంప్రదింపులు జరుపుకుంటూ అవగాహన పెంచుకోవడం తప్ప దీనికి ప్రత్యామ్నాయం కూడా లేదు. అయితే నిజానికి రాజ్యాంగానికి అన్యాయం జరుగుతుంది అంటే, రాజ్యాంగానికి అన్యాయం జరుగుతున్నప్పుడు ప్రతిపక్షాలన్నిటితోటి కలిసి పార్లమెంట్లో పోరాటం చేయాలి. ఇప్పుడు ప్రతిపక్షాల బలం కూడా చాలా పెరిగింది, అధికార పక్షం పక్కన పెట్టేసేటటువంటి వాతావరణం కూడా లేదు. అందువల్ల రాజ్యాంగానికి సంబంధించినటువంటి సవరణలు, చట్టాలు, చట్ట సవరణలు ఇవన్నీ జరిగేది ముఖ్యంగా పార్లమెంట్లో. పార్లమెంట్లో రాజ్యాంగానికి సంబంధించినటువంటి పోరాటం చేయాలి. సామాన్య జనంలోకి వచ్చినప్పుడు మాత్రము సామాన్య ప్రజలకు సంబంధించినటువంటి నిరుద్యోగము, ఆరోగ్యము, ఆహార భద్రత, ఉపాధి లేకపోవడము, సామాన్య ప్రజలకు కనీస వసతులు లేకపోవడం, వీటి మీద ఆ రోజువారీ ప్రజలు ఏ అయితే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వాటి మీద పోరాటం చేయాలి. కానీ రాజ్యాంగం గురించేమో ప్రజల దగ్గరికి తీసుకొచ్చి రాజ్యాంగం రక్షణ లేదు, రాజ్యాంగం నష్టపోతుందంటే రాజ్యాంగాన్ని రక్షించాల్సింది ఎవరు? పార్లమెంటు. రాజ్యాంగానికి రక్షణగానే వీరిని ఎన్నుకున్నారు శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు. వీళ్ళంతా కూడా చట్టసభల్లో పోరాటం చేయాల్సినటువంటి ఇష్యూ రాజ్యాంగం. అదే సమయంలో సామాన్య ప్రజలు నిరంతరం ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల మీద పోరాటం చేయాల్సింది రాజకీయ కార్యక్షేత్రంలో. ఈ రెండింటికి మధ్య వ్యత్యాసాన్ని కూడా గమనించిన స్థితిలో రాహుల్ గాంధీ ఒక ఇష్యూని తీసుకొచ్చి ఇంకో ఇష్యూకి ముడిపెడుతూ పోరాటం చేయడం అనేది ఖచ్చితంగా ఆ పార్టీకి కూడా ఏ రకమైనటువంటి పొలిటికల్ మైలేజ్ తీసుకురావట్లేదు. ఇటీవల చూసాము, ఇండియా కూటమి ఒక బలమైనటువంటి ప్రతిపక్షంగా, ఏకీకృతమైనటువంటి ఒక సంఘటితమైనటువంటి శక్తిగా పార్లమెంట్లో రూపుదాల్చింది. అది మంచి పరిణామమే. అయితే ఈ కూటమిలో కూడా కాంగ్రెస్ పార్టీ rahul gandhi తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు బీజం అంటే చీలికలకు కావడానికి, కూటమి చీలిపోవడానికి, లేదంటే విభేదాలు రావడానికి కారణమవుతున్నాయి. ఇటీవల అదానికి సంబంధించినటువంటి ఇష్యూలో చాలా పెద్ద ఎత్తున పార్లమెంట్ని స్తంభింపజేస్తూ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకోవడం, మిగిలిన ప్రతిపక్షాలన్నీ తనతో కలిసి రావాలని కోరడం, అదానికి సంబంధించినటువంటి షేర్లు, మార్కెట్లు, స్టాకు ఇది నిజానికి ప్రజల్లో ఒక ఇష్యూగా చేస్తూ ప్రచారం చేస్తూ ప్రభుత్వాన్ని ఎండగట్టవచ్చు. కానీ పార్లమెంట్నే స్తంభింపజేయడం వల్ల ఇప్పుడు పెద్ద పక్షంగా ఉన్నటువంటి మమతా బెనర్జీ టీఎంసీ కాంగ్రెస్కు దూరం అవుతుంది. దీనివల్ల నష్టపోయేది కూటమి ఐక్యత, విపక్షాల ఐక్యత. దీనివల్ల నిజానికి ఎన్డీఏకి నైతికంగా కొంత మద్దతు లభించేటటువంటి అవకాశం ఉంటుంది. చట్టసభల్లో దేన్ని ఇన్ని ఇష్యూ చేయాలి, ఎక్కడ నిలదీయాలి, ప్రజల్లో ఏ ఇష్యూను నిలబెట్టాలి, విదేశాంగ విషయాల్లో మనం ఏ రకంగా వ్యవహరించాలి, విదేశాల్లో మనం చేసేటటువంటి ప్రసంగాలు, విదేశాల్లో పర్యటనలలో భారతదేశ ప్రతిష్టను కాపాడుకోవడం ఎలా, ఇలాంటి అంశాలపైన లీడర్షిప్ అనేటటువంటిది ఒక దృక్పథాన్ని, ఒక విధానాన్ని అవలంబించాల్సి ఉంటుంది. ఆ విధానం ఉండడం వల్లే గతంలో కూడా భారతీయ జనతా పార్టీ నాయకుడుగా ఉన్నటువంటి వాజ్పేయి కావచ్చు, పివి నరసింహారావు కావచ్చు, ఇందిరాగాంధీ కావచ్చు, వీళ్ళంతా విదేశాలు వెళ్ళినప్పుడు ముఖ్యంగా తమలో రాజకీయంగా దేశంలో ఎన్ని విభేదాలు ఉన్నప్పటికీ విదేశాల్లో మాత్రం భారతదేశ ప్రతిష్ట, క్రెడిబిలిటీని కాపాడడానికే ప్రయత్నించారు తప్ప ఇక్కడ ఉండేటటువంటి విభేదాలు, రాజకీయ కక్షలు, రాజకీయ విద్వేషాలు విదేశీ గడ్డ మీద ఏ రకంగానూ ప్రతిబింబించకుండా జాగ్రత్త పడ్డారు. ఇక్కడ ఎంత అతి శత్రుత్వము, ప్రత్యర్థిత్వం ఉన్నప్పటికీ ఆ పరిణతిని rahul gandhi సంతరించుకోకపోవడం అనేది కాంగ్రెస్ పార్టీకి పెద్ద డ్యామేజ్గా, మైనస్ పాయింట్గా మిగులుతోంది. ఎప్పటికైనా కాంగ్రెస్ అగ్రనాయకత్వం కోలుకుని విదేశీ విషయాలు, విదేశీ అగ్రనేతలకు సంబంధించి చేసేటటువంటి వ్యాఖ్యలలో కొంత జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే ఇది లాంగ్ రన్లో కాంగ్రెస్ పార్టీకి, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీకి ఆల్టర్నేటివ్గా ఏదో ఒక రోజున అధికారంలోకి రావాల్సినటువంటి పార్టీ. అంతేకాకుండా బలమైనటువంటి ప్రతిపక్షంగా కూడా తన వాణిని వినిపించాలి. విదేశాంగ విధానాలు, విదేశాల విషయంలో అటు అమెరికాతో కానీ, రష్యాతో కానీ, చైనాతో కానీ డీల్ చేసేటటువంటి విషయాల్లో భారతదేశం ఒకటిగానే, అంటే అటు ఎన్డీఏ అధికారంలో ఉన్న, ఇటు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోని యూపీఏ అధికారంలో ఉన్న ఒకే విదేశాంగ విధానం ఉంటుంది కనుక ఆ విషయంలో మెచ్యూర్డ్ లీడర్షిప్ని చూపించాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. ఇంతవరకు rahul gandhi ఆ స్థాయిని సంతరించుకోకపోవడం కాంగ్రెస్ పార్టీకి ఒక మైనస్గా, ఒక బ్లాక్ మార్క్గానే మనం చూడాలి.
ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్ వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.